పన్నెండు లగ్నాల వాళ్ళకి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఎలాంటివి వస్తుంది అనేది డిఫాల్ట్ గా ఉన్నటువంటి ఒక రూల్ ఇది. అంటే పుట్టుకతోనే భగవంతుడు వీళ్ళకి ఇచ్చినటువంటి ఒక వరప్రసాదం. అంటే గత జన్మ కర్మానుసారంగా వాళ్లకు ఎలాంటి సమస్యలంతా వస్తుంది శారీరకంగా అనే విషయాన్ని మాత్రం ఈరోజు కంప్లీట్ గా చూద్దాం. ఇది ఒక్కరు ఇద్దరు కాదు, మీరు ఎంత మందినైనా చెక్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ ఇది ఉంటుంది. ఒకవేళ ఈ ఏజ్ వేరియేషన్ వల్ల మనకి తెలియకుండా పోవచ్చు, ఖచ్చితంగా ఇవి వాళ్ళని చూడకుండా టచ్ చేయకుండా పోనే పోదన్నమాట. ఓకేనా? ఇప్పుడు ప్రస్తుతానికైతే మేష లగ్నం అనేటటువంటి ఒక విషయాన్ని చూద్దాం. సో వీళ్ళకి డిఫాల్ట్ గానే పొత్తి గడుపు అనేటటువంటి ఒక విషయం సమస్య పెడుతుంది అనమాట. ఖచ్చితంగా అపెండిక్స్ రావచ్చు, పేగులకు సంబంధించినటువంటి సమస్య రావచ్చు, తిన్నటువంటి ఆహారం తినినటువంటి ఆహార పదార్థాలు సమస్య ఇస్తా ఉండొచ్చు అనమాట వీళ్ళకి. సో ఇవి సమస్య ఇచ్చేటప్పుడు ఆటోమేటిక్ గానే తలనొప్పి రావడం ఎంత డిఫాల్ట్ గా ఉంటది అనమాట వీళ్ళ దగ్గర. నెక్స్ట్ వీళ్ళలో వేడి పెరిగిందంటే కూడా సరే హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ సమస్య ఏడొస్తుంది అంటే పొత్తి కడుపులోనే వస్తుంది అనమాట. ఓకేనా? సో ఈ కడుపు దగ్గర సమస్య వచ్చేటప్పుడు వీళ్ళకి డిఫాల్ట్ గానే మళ్ళీ కాళ్ళు వాపు రావడం, కాళ్ళలో సమస్య ఇవ్వడం, మలమూత్ర విసర్జనలో సమస్య రావడం వీళ్ళకి. సో ఇవంతా డిఫాల్ట్ గానే ఉందన్నమాట. సో కాబట్టి చాలా కేర్ఫుల్ గా ఉండాలన్నమాట. తీసుకునేటటువంటి ఆహార పదార్థాలు శ్రేష్టమైన ఆహార పదార్థాలు తీసుకోండి, మంచిగా ఉండేటటువంటివి తీసుకోండి. ఈ రోజు చేసినటువంటి ఆహార పదార్థం రేపు తినడం అలాంటివంతా చేయొద్దు అనమాట. ఎందుకంటే వయసు పెరగంగా పెరగంగా ఏమవుతుందంటే ఫస్ట్ సమస్య ఇచ్చేది ఏంటంటే పొత్తి కడుపు దగ్గర సమస్య ఖచ్చితంగా ఇస్తుంది అనమాట. ఆ తర్వాత శారీరకంగా కలిసి ఉన్న తర్వాత లైంగిక అవయవాలను వచ్చేసి శుభ్రపరచుకోవడం, శుభ్రంగా ఉంచుకోవడం ఇవంతా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే మర్మాంగాల దగ్గర వీళ్ళకి సమస్య వచ్చిందంటే కంపల్సరీ ఆపరేషన్ చేసేటటువంటి పరిస్థితులు చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఎస్పెషల్లీ స్త్రీలలో అయితే గర్భసంచిని కట్ చేసి తీయడం, నెక్స్ట్ యూరినరీ ఇన్ఫెక్షన్స్ చాలా ఈజీగా వచ్చేస్తూ ఉంటది అనమాట స్త్రీలలో. సో కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. నెక్స్ట్ ఎస్పెషల్లీ జెంట్స్ వాహనాల్లో వెళ్ళేటప్పుడు అంతా చాలా భద్రంగా వెళ్ళాలి. పిల్లలు సైకిల్ తొక్కేటప్పుడు కూడా ఈజీగా అక్కడ సమస్య వచ్చిందంటే ఖచ్చితంగా ఆపరేషన్ చేసేటటువంటి పరిస్థితులు చాలా ఈజీగా వస్తుంది అనమాట. నెక్స్ట్ అలాగే కాలి పాదాలు కూడా సమస్య ఇవ్వడం అనేది చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. వయసు అయ్యే కొద్దిగా ఇది చాలా ఈజీగా డిఫాల్ట్ ఎక్కడ సమస్యని ఇస్తుంది అంటే ఈడ సమస్య ఇస్తుంది అనమాట. సో కాబట్టి ఇవి డిఫాల్ట్ గా ఉంది కాబట్టి ఈ అవయవాలు ఎస్పెషల్లీ ఇక్కడ పొత్తి కడుపు, నెక్స్ట్ మర్మ అవయవాలు మరియు పాదాల దగ్గర డిఫాల్ట్ గానే సమస్య ఉంటుంది అనమాట వీళ్ళకి. కాబట్టి ఈ ప్లేసెస్ లో ఏదైనా సమస్య వచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు చాలా జాగ్రత్త వహించడం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ వీళ్ళకి వాస్క్యులర్ సర్జరీ అంటే నరాల ఆపరేషన్ చేయడం అనేది కూడా కామన్ గా ఉంటది. అలాగే చర్మ సమస్యలు కూడా చాలా ఈజీగా వస్తుంది అనమాట. సో కాబట్టి చాలా జాగ్రత్త వహించాలన్నమాట. నెక్స్ట్ కొంతమందిలో మాత్రం బ్రెయిన్ ఆపరేషన్ చేయడం అనేది కూడా చాలా ఈజీగా చూడొచ్చు అనమాట.